చిన్న కూతురు నా చిన్న కూతురా, చిన్నాడా బిడ్డ, పాలుకొండాలో పనిపాటులు నీవు చేయవలతే, పాలకొండాలో నా కూతురా.
అలాగే తల్లి.
అవునమ్మా కుమార్తె. గోయిందా కదురు దేవుని వరమత తల్లి జన్మించినవే తల్లి పాలకొండాలో నా కూతురా. అవునమ్మా. గోయిందా కోడును మూలో లోచల గాలి ఏలు కట్టి
అలాగేనమ్మా.
తల్లి పాలకొండాలో నా కూతురా. అవును కదా. గోయిందా ఆరు మంది సందుల తల్లి ఆడబిడ్డవమ్మ, నా చెల్ల కూతురా తల్లి.
అలాగే తల్లి.
అవును కదా. కూతుర పేడంత సల బద్దల మేడల ఎత్తగా కట్టాము నీకు పాలకొండలో నా కూతురా.
అలాగేనమ్మా.
ఆహా. కూతురా తాదులతోన చెలియలతోని ఆటలాడగలవే మనల గారిలో నా తల్లియా. కుమార్తె,
జనని.
పనివాడలు కావాలని కూర్చున్నాము గనక ఆరు మంది అన్నగారు ఉన్నారు, వాళ్ళు నీకేమి తెలిపెదరు.
అవును తల్లి. ఉన్నారు.
అలాగని పై వచ్చేదవమ్మా.
అలాగేనమ్మా.
అలాగని కుమార్తె.
గోవింద నారాయణ రమ రామ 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 శ్రీరామ రాఘవ. నా తల్లి వద్దన సెలవుల తీస అరే భక్తు రాలమా.
సెలయరారే నా సెలయ లారమా. నారాయణ రామ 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 శ్రీరామ రాఘవ. నా ఉండే హత్తాల మేడకు తనసేరి నాదమా. దాదులతోన సెలయలతోన తనసేరి నాదమా. నారాయణ రామ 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 శ్రీరామ రాఘవ. దండమన్నా పది వేలు దండమే మాయన్నాలారా, మాయన్నాలారా. గోవింద అందమైన నీ పాదములకు వందనాలు సేతు.
సుఖీపవా నిండు నూరేళ్ళు చల్లగా వర్ధలమ్మ చెల్లెలా.
లే, ఏం పని చేస్తావు నువ్వు?
ఓ మాడాలు పట్టినాయి, ఉరుముతాది పైన ఆడా
ఏడపా? పైనాడా?
చెల్లెలు.
అయ్యా, నిలిపదే.
ఎట్లయితే అట్లా కానీ ఎట్లయితే అట్లా కానీ లే చెప్తా.
ఏంది అట్లా బాగా చేస్తాను పని.
అమ్మ చెల్లెలా, మా వద్దకు వచ్చిన కారణములు ఏమిటి తల్లి?
అన్నయ్య, అన్నగారు, పాలగొనలో పని పాటలైనా నాకు తగిన చిన్న చిన్న పని పాటలు అలాగే తెలపండి అన్నయ్యా.
ఏమిటమ్మా? ఓ అమ్మ, అదేమిటి తల్లి? పాలుగుండాపురి పట్టణమున పని పాటలు కావాలని అన్నవారి వద్దకు వచ్చావు కదా.
పట్టణమన ఏమన్నయ్య సౌండు?
ఆడ దిగిండే మేఘాల కల్లానే చూసి మాట్లాడు తల్లి.
అవునా,
బయట పిచ్చు నల్ల మబ్బులు గమనయ్యా.
సరేలే అన్నయ్యా,
అలాగే తెలుపుతాను, ఆలకించు తల్లి.
తెలపండి అన్నయ్యా.
అమ్మ వినువేణ ముద్దు చెల్లులా చెల్లెల చిన్నమ్మ నీవు, నాతి మాటలు ఆలకించవా నా ముద్దు చెల్లేలా నీవు.
అలాగే అన్నయ్యా.
ఆరు మంది అన్నగారు నీకే ఉన్నారే ఇప్పుడు.
అవునన్నయ్యా.
అవును తల్లి, ఆరు మంది మీ వదిన గారు నీకే ఉన్నారే తల్లి. కదిరి దేవుణ్ణి వరమున తల్లి నీవు పుట్టినావే మాకు. ఏడంతస్తుల అద్దాల మేడలు ఎచ్చుగా కట్టాము తల్లి. ఏడంతస్తుల అద్దాల మేడలు బంగారు భుజాల నీకు.
అవునన్నయ్యా.
ఆహా అవును తల్లి. ఏడంతస్తుల అద్దాల మేడలు బంగారు భుజాల నీకు.
అవునన్నయ్యా.
సాధులతో నా తెలియలతో నా లాలు గవమ్మ నీవు. అమ్మ
ఏమి తిన్నావన్నయ్యా?
మా నేనేం తిన్నా అది చూడమ్మా, నల్ల మేఘాలు గుద్దుకుంటే చూడుతాడు అక్కడ చూడు.
ఏడా సౌండ్ అంతా ఏడొస్తుందన్నయ్యా?
అంటే మంచి పిలుచుకొని వస్తా అంటుంది డ్రామా చూద్దామని.
చూడు
అమ్మ చెల్లెలా అక్కడ జనాల కళ్ళు చూడు తల్లి, నా కళ్ళ కాదు వాళ్ళు మళ్ళీ ఏమన్నా అనుకుంటారు. అమ్మ చెల్లెలా
అన్నయ్యా.
చెప్తా ఉండు. ఆరు మంది మీ అన్నగారు ఉండగా, ఆరు మంది మీ వదిన గారు ఉండగా, అక్కడ చూడు పై నా కళ్ళ కాదు జనాల కళ్ళు చూడు తల్లి, సౌండ్ ఉంటే అక్కడ చూడు.
అలాగే. అవునన్నయ్య. ఏ సౌండ్ అన్నయ్యా?
ఏడంతస్తుల అద్దాల మేడలు ఎచ్చుగా కట్టించాము. అద్దాల మేడలోనే బంగారు ఉయ్యాల కట్టాము.
అలాగే.
ఆ బంగారు ఉయ్యాలలో దాదు ఏం తల్లి అటు చూడు స్వామి, నల్ల మేఘాలు ఎట్లా గుద్దుకుంటానే చూడు. అద్దా చినుకులు పడే చూడమ్మా. అద్దా నా మాట ఖర్చు కదా. అమ్మ చెల్లెల ఏడంతస్తుల అద్దాల మేడలోనే బంగారు ఉయ్యాల కట్టాము కదా.
అన్నయ్యా. అలాగే.
ఆ బంగారు దాదులతోనా చెల్లెలతోనా లాలో లాలో నువ్వుకుండా నీకెందుకు తల్లి పని పాటలు?
అన్నయ్యా, ఈనాడు పుట్టింట్లో సుఖమండినా కానీ రేపటి దినం మన అత్తవారింట్లో కష్ట నష్టాలైనా కలా తెలుస్తాయన్నయ్యా.
ఏమిటమ్మా? ఆహా అదేమిటి
ఈ రోగం బాధానికి.
పాస్ నా రాత బాగలేదు తల్లి, నేను పుట్టిండే నక్షత్రం సరిలే. నా కర్మ అది. యా జన్మలో యా పాపం చేసినానేమో అదే అందుకు. అమ్మ చెల్లెలా, చెల్లెమ్మ చెల్లెమ్మ నా ముద్దు చెల్లి చెల్లెమ్మ నాది మాటలు ఆలకించావా చెల్లెమ్మ?
అలాగే అన్నయ్యా.
అవును తల్లి, అది మన తండ్రివైన చిన్నాగిరెడ్డమ్మ చెల్లెమ్మ ఉత్తర దేశము బయలుదేరాడే నల్లరేగడ భూమి చెంతన చెల్లెమ్మ ఏడెకరాల పొలము దున్నారే చెల్లెమ్మ.
అలాగే అన్నయ్య.
నల్లరేగడ భూమి చెంతన చెల్లెమ్మ జొన్న ఫలితాము పంట పెట్టాము చెల్లెమ్మ. అవును
అలాగే అన్నయ్య.
దాదులతోనా చెల్లెలతోనా చెల్లెమ్మ కావిలిపో. అమ్మ చెల్లెలా, మన తండ్రి వైన చిన్నాగిరెడ్డి
అన్నయ్య చిన్నాగిరెడ్డి, ఈ రోగానికి ఆడని మంచి తావలో చూపించుకోకూడదా?
మొన్న పది మంది చచ్చిపోయినారు చూసే.
ఇట్లుంటే చచ్చిపాక ఎగిరిపడే
నీళ్ళమ్మ దేవుడి చిన్న కలరు.
చూడు.
అయ్యయ్యా అమ్మ ఉండండి మీరు. మన తండ్రి వనిచ్చిన నాగిరెడ్డి ఆ ఉత్తర దేశం బయలుదేరిపోయి చిత్తదున్నలు తెచ్చి ఊరికి ఉత్తరాన ఏడు ఎకరాల నల్లరేగడ భూమి దున్ను.
చిన్నాగిరెడ్డి తెచ్చి,
ఓ ఇప్పుడు బాబు చంపే చచ్చిపోయేది మేలు పాలడాయలు అన్నది తాగి చచ్చిపోతా అక్కడ. ఊరికి ఉత్తరాన ఏడు ఎకరాల నల్లరేగడ భూమి దున్ని జొన్న పంట పెట్టి ఉన్నాడు.
అవును, అలాగే
ఆ పంట పండి పరమటి వైపు వాలినది.
వాలింది.
తక్షణ మన తల్లి దగ్గరికి వెళ్ళి జెండు ఉడిసిలి బంగారు గుండ్లు కైకొని
వెళ్ళి గ
అన్నీ కానీ
మంచి తావలో చూపించుకో.
ఇద్దరు ముగ్గురు వైద్యులు రక్తం కక్కుని చచ్చిపోయినారు మంత్రాలు రాక. తక్షణ మన తల్లి దగ్గరికి వెళ్ళి జెండు ఉడిసిల్లి బంగారు గుండ్లు కైకొని ఆయన ఆటగా పంపించారు అక్కడ పాపం. ఇప్పుడు వెళ్ళిపోమ్మా, వెళ్ళిపో, ఎక్కడొకటి నువ్వు వెళ్ళిపో.
ఎక్కడ వెళ్ళిపోయేది? బా
తల్లి దగ్గరికి వెళ్ళి ఎండు ఉడిసిల్లి బంగారు గుండ్లు తీసుకొని అక్కడ వేసిన జొన్న పంటకు పెద్ద కబడ్డక్కడ చిక్కడక్కడ కావలి వెళ్ళమ్మ చెల్లెలా.
పో పో, నువ్వు చూపించుకో. బా
అబ్బలే అబ్బలే దెబ్బలే.
అన్నవద్దారా సరవల తీసా బాలా సిన్నమ్మ అరే భక్తురాలే దేవా గోవిందా అమ్మరాండే నా సలయలారే నా సలయలారే. ఇట్లా.